YCP నుంచి పోటీ చేసే అభ్యర్థుల జాబితా అధికారికంగా ప్రకటించనున్నారు. సీఎం జగన్ తన తండ్రి సమాధి సాక్షిగా ఇడుపులపాయలో జాబితా విడుదల చేయనున్నారు. కొన్ని మార్పులు చేర్పులు మినహా ఇప్పటికే ఖరారు చేసిన అభ్యర్థులని జాబితాలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే కడప జిల్లాలో అభ్యర్థుల మార్పు విషయంలో ఎలాంటి మార్పు చేయలేదు. తొలుత కొన్ని మార్పులు అవసరమని చర్చ జరిగినా మారుతున్న లెక్కలతో తిరిగి ఎంపీగా అవినాష్ రెడ్డిని తిరిగి 10 నియోజకవర్గాల్లోనూ ప్రస్తుత అభ్యర్థులనే ఖరారు చేయనున్నట్లు సమాచారం. ఎంపీలపైన ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. అనకాపల్లి, విజయనగరం, బాపట్ల ఎంపీ అభ్యర్థులపైన ఈ జాబితాలో ప్రకటన చేయనున్నారు. గుంటూరు ఎంపీ అభ్యర్థి మార్పుపైన ప్రచారం సాగుతుంది. మైనారిటీ మహిళలకు ఇస్తారని వార్తలు వస్తున్నాయి. కానీ అధికారిక జాబితాలో స్పష్టత రానుంది. ఎంపీ అభ్యర్థుల జాబితా నందిగం సురేష్ ప్రకటించనున్నారు. గోదావరి జిల్లాలో తాజాగా చేరికలు జరగడంతో కొన్ని మార్పులు ఉండే అవకాశం ఉంది. సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ జాబితా సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. మహిళలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఇక తాడేపల్లిగూడెం నుంచి ఈలి నాని పేరు ఖరారైనట్లు తెలుస్తుంది. ఆముదాల వలసలో స్పీకర్ తమ్మినేని స్థానంలో ఆయన కుమారుడు పేరు రేసులో ఉంది. జగన్ నిర్ణయం ఏంటనేది జాబితాలోనే తెలిసే ఛాన్స్ ఉంది. నెల్లూరు జిల్లాలో కొన్ని మార్పులు ఉండే అవకాశం ఉందని ప్రచారం సాగుతుంది. ఈ జాబితా విడుదల చేసిన తర్వాత ఈ నెల 18న జగన్ తన పార్టీ మేనిఫెస్టో ప్రకటించే అవకాశం ఉంది. 19వ తేదీ నుంచి జగన్ ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. రోజుకు 3 సభల్లో పాల్గొనేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ప్రతి సభలోనూ తాను అమలు చేసిన సంక్షేమం, సామాజిక న్యాయం వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వస్తే అమలు చేసే హామీల గురించి వివరించనున్నారు. ఇక కూటమి నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ ప్రచారం ప్రారంభం కానుంది. హోరాహోరీగా సాగుతున్న ఈ ఎన్నికల్లో ఈ మధ్యాహ్నం ఎన్నికల కోడ్ అమల్లోకి రానుంది. ఇక YCP జాబితాపైన ఇప్పుడు ఉత్కంఠ కొనసాగుతుంది.